ఈరోజు మనం Java అనే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కథను తెలుసుకుందాం. ఒక భాష ప్రపంచాన్ని ఎలా మార్చిందో చూద్దాం. మరి Java అంటే ఏమిటి? మీరు ఒకే లేఖ రాస్ రాసారని అనుకోండి. ఆ లేఖను వేర్వేరు భాషలు మాట్లాడే వాళ్ళు చదవాలి. సాధారణంగా ప్రతి భాషలో వేర్వేరు రాయాలి. Java ఒక మ్యాజిక్ ట్రాన్స్లేటర్గా లాంటిది. మీరు ఒక్కసారి రాస్తే అన్ని కంప్యూటర్లకు అర్థం చేసుకుంటాయి. Javaని ఒక యూనివర్సల్ ఛార్జర్లాగా ఊహించండి. ఒక ఛార్జర్ వేర్వేరు ఫోన్లకి పనిచేస్తుంది. అలాగే Java code విండోస్లో, మ్యాక్లో, మొబైల్లో, స్మార్ట్ టీవీలో కూడా పనిచేస్తుంది. అందుకే Javaకి రైట్ వన్స్ రన్ ఎనీవేర్ అని అంటారు. Javaకి ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ చరిత్ర ఉంది. తొమ్మిది మిలియన్లకు పైగా డెవలపర్లు Java వాడుతున్నారు. బిలియన్లు డివైస్లు Java నడుస్తున్నాయి. పెద్ద కంపెనీలో Java number one language. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సన్ మైక్రో సిస్టమ్స్ అనే కంపెనీలో ఒక చిన్న టీం ఒక సీక్రెట్ ప్రాజెక్ట్ను మొదలుపెట్టింది. స్మార్ట్ డివైస్ల కోసం సాఫ్ట్వేర్ తయారు చేయాలనుకునే లక్ష్యం. ఆ ప్రాజెక్ట్ పేరు ఓక్. సో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఓక్ పేరు Javaగా మారింది. Java కాఫీ పేరుపై ఈ పేరు పెట్టారు. Javaని ఉచితంగా రిలీజ్ చేశారు ఒక బలమైన మాటతో, write once run anywhere. Internet వేగంగా పెరుగుతున్న కాలంలో Java చాలా పాపులర్ అయింది. వెబ్సైట్లో గేమ్స్, యానిమేషన్స్, అప్లికేషన్ Javaతో తయారు అయ్యాయి. రెండు వందల ఆరులో Java open సోర్స్గా అయ్యింది. రెండు వందల ఎనిమిదిలో ఆండ్రాయిడ్ కోసం గూగుల్ Javaని ఎంచుకుంది. అలా Java కోట్లాది ఫోన్లకు చేరింది. తర్వాత ఒరాకిల్ సన్ సన్ మైక్రో సిస్టమ్ని కొనుగోలు చేసుకుంది. ఇప్పుడు Javaకి ప్రతి ఆరు నెలల కొత్త ఆరు నెలల కొత్త అప్డేట్లు వస్తాయి. ప్రస్తుతం Java ట్వంటీ వన్ ఒక లాంగ్ టర్మ్ వర్షన్.
Java పాపులర్ అవడానికి కావడానికి కారణాలు: అన్ని ప్లాట్ఫామ్స్లో పనిచేస్తుంది, చాలా సెక్యూర్, నేర్చుకోవడం ఈజీ, పెద్ద అప్లికేషన్ని హ్యాండిల్ చేస్తుంది, జాబ్స్ చాలా ఉన్నాయి. జావాకి ముందు ఒక కోడ్ని వేర్వేరు కంప్యూటర్ల కోసం వేర్వేరుగా రాయాల్సి వచ్చేది. ప్రోగ్రామ్ తరచుగా క్రాష్ అయ్యేది. జావా వచ్చిన తర్వాత ఒక్కసారి రాస్తే సరిపోతుంది. అప్లికేషన్ అప్లికేషన్స్ స్టేబుల్ అయ్యాయి. ఆండ్రాయిడ్ అప్లికేషన్లో జావా ఉంది, బ్యాంకింగ్ సిస్టంలో జావా ఉంది, మైన్క్రాఫ్ట్ లాంటి పాపులర్ గేమ్స్లో కూడా జావాతోనే తయారయ్యాయి. అమెజాన్ లాంటి షాపింగ్ వెబ్సైట్లో జావా వాడత వాడతాయి. నెట్ఫ్లిక్స్, లింక్డ్ఇన్ లాంటి క్లౌడ్ సిస్టంలో జావా మీదే నడుస్తున్నాయి. స్మార్ట్ టీవీస్, కార్స్, ఐఓటీలో కూడా జావా ఉంది. జావా పేరు కాఫీ మీద నుంచి వచ్చింది. మొదటి పేరు ఓక్. జేమ్స్ గోస్లింగ్ జావా తండ్రిగా పిలువబడతారు. మొదట జావా టీవీల కోసం తయారైంది. జావా మాట రైట్ వన్స్ రన్ ఎనీవేర్. సరళంగా చెప్పాలంటే జావా ఒక యూనివర్సల్ కంప్యూటర్ భాష. ముప్పై సంవత్సరాలుగా జావా మీద ప్రపంచం నమ్మకంగా పెట్టుకుంది. మీరు ఫోన్ వాడినా, షాపింగ్ చేసినా, గేమ్ వాడినా జావా బ్యాక్గ్రౌండ్లో పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు జావా కథను తెలుసుకున్నారు. మనం ఇంకా చాలా నేర్చుకుందాం.